నగరంలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆమె సూర్యుడిని కబలించింది పుస్తక ఆవిష్కరణ సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ నాపైన పుస్తక ప్రభావం ఎంతో ఉంది పుస్తక పఠనం ద్వారా ఎన్నో నేర్చుకున్నాను నేను మారిపోయాను అని కమ్యూనిస్టులు అంటున్నారు కానీ నేను ఎప్పుడు ఒకే ఆలోచనతో ఉంటాను మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు హృదయపూర్వక నమస్కారం ఇక్కడ ఇక్కడ ఇందాక విజయకుమార్ గారు చెప్పినట్టుగా ఇక్కడ ఒక నా గురించి నేను ఏం చెప్పుకోవాలను నాకే తెలియదు నేను రైట్ నేను యాక్టరా ఒక డిప్యూటీ సీఎం పార్టీ హెడ్ నాకు ఏం చెప్పుకోవాలో నాకు తెలియదు ఖచ్చితంగా ఒకటే చెప్పగలి రచ రచయిత్ర అయితే కాదు అందరూ విజయ్ విజయకుమార్ గారు చెప్పినాడు కానీ పుస్తకాలు పుస్తకాలు ఏంటి పనిచేస్తాయి ఎలా పనిచేస్తాయి మన మీద అనడానికి బుక్స్ ఆఫ్ ద ట్రైనింగ్ వెయిట్స్ విద మైన్ శారీరక దారుఢ్యాన్ని శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవడానికి కసరత్తులు చేస్తాం మానసిక దారుఢ్యాన్ని పెంచాలి అంటే మానసిక పరిపక్వత రావాలి లేదంటే విస్తృతమైన ఆలోచనని పెంచి పెంపొందించుకోవాలంటే ఖచ్చితంగా పుస్తకాలు చదవాలి ఇది నాకు ఎవరో ఆయన ఇంగ్లీష్ క్లాసిక్స్ కానీ తెలుగు రామకృష్ణ పరమహంస పుస్తకాలు చదువుతూ ఉండేవాళ్ళు అలా నాకు అలవాటైంది అలాగే మా అమ్మ నాకు చెప్పిన నవల మొట్టమొదటికి ఒకటి నాకు చంద్రబాబు చదివేవాడిని అంటే ఇవన్నీ ఎందుకు చెప్తానంటే అంటే ఒక పుస్తకం ఎందుకు గొప్పదని చెప్పడానికి లక్ష్మీపూరి గారి గురించి చెప్పడానికి ముందు కొంచెం ఇంట్రొడక్షన్ అవసరం కాబట్టి ముందు పుస్తకాల గురించి మా అమ్మ నాకు ఇచ్చిన పుస్తకం ఒకటి చివరికి మిగిలేదు అది మా అమ్మ ఇచ్చింది మా అమ్మ పెద్ద కూర్చోబెట్టి కాలేజీ చదువుకోలేదు కానీ ఆవిడ సెవెన్త్ ఎయిత్ ఆపేసింది కానీ చదవడం ఆపలేదు మా అమ్మ మా నాన్నగారు కూడా సో ఇంట్లో సహజంగానే ఆ వాతావరణంలో అది నాకు వచ్చింది ఇందాక సత్యకుమార్ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఏదైనా ప్రభావం ఉంటుంది సమాజం మీద చూస్తున్నారంటే నాకు కంప్లీట్గా నేను భారతీయ మన ఆలోచన విధానంతో ఆర్ఎస్ఎస్ లాంటి ఒక బలమైన దేశభక్తితో కూడిన ఆర్గనైజేషన్ నుంచి వచ్చింది మాకు అసలు చెవిరా అంటే కమ్యూనిస్ట్ జ్యోధులు అంటే మాకు పడదు అలాంటిది ఏదో ఒక సినిమాలో పెడితే మేము ఏంటి అని నేను చదివాను తెలుసుకున్నాను తెలుసుకున్నానంటే ఇవన్నీ ఏంటి నేను ఎట్లా ఆలోచిస్తానంటే నాకు దేశభక్తి ఎవరు చెప్పగలరు దేశభక్తి షుడ్ బిన్ ఎనీ రెస్పాన్సిబిలిటీ ఫర్ ఎనీవన్ ఇస్ బోర్న్ ఇన్ దిస్ కంట్రీ టు టు ద మ్యాటర్ ఎనీవన్ ఎనీ కంట్రీ అది బేసిక్గా దాని గురించి మనం చెప్పించుకుంటున్నామంటే మనం సరిగ్గా లేవు దృష్టి పెట్టట్లేదు అలాగే నేను జడ్జ్మెంట్ చేయను వద లెఫ్ట్ ఇస్ట్ రైట్ ఇస్ట్ నేను ఎప్పుడు జడ్జ్మెంట్ నేను ఏమంటే చెప్తాను అంటే సమతుల్యత ఇట్స్ అ బ్యాలెన్స్ ప్రపంచం మనం కూర్చోబెట్టి మన ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ ఎక్స్ట్రీమ్ రైట్ అంటే పని సో నేను అందుకని ఈరోజు నేను పాలిటిక్స్కి వచ్చిన పుస్తకాలు చదివినా అది ఎవరికో చెప్పడానికో ఈరోజు పంచుకున్నాను కానీ నా ఆలోచన ప్రతిసారి ఏముంటుంది నేను మన విజయ విజయవాడ ఇలాంటి వచ్చినప్పుడు నేను కమ్యూనిస్టులతో మాట్లాడతాను లేదంటే ఇవ్వ రైపింగ్ మారిపోయాడు ఇట్లాంటి నేను ఎప్పుడు అట్లేదు ఎప్పుడు ఒకటేలా ఉన్నాను కాదు ఏంటంటే నేను ఎప్పుడు ఆ బ్యాలెన్స్ని చూసుకుంటా ఉన్నాను సో ఉదాహరణకి చిటాగాన్ విప్లవ వీరుద్ది కానీ ఒక చంద్రశేఖర్ ఆజాద్ కానీ అలాగే మొత్తం కూర్చోబెట్టి గజనీ మహమ్మద్ మనకి దాడులు కానీ ఇవన్నీ ఒకటే కాలంలో ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ టైంలో అటు కమ్యూనిస్ట్ చరిత్ర చదివాను భారతీయ సంస్కృతి మీదుగా చదివాను అలాగే నండూరు రామ్మోహన్ రావు గారి విశ్వదర్శనం గారు ఇవన్నీ కూడా నా మీద ప్రభావం చూపించే వాళ్ళు సో పుస్తకాల మీద నాకు ఒక అపరిమితం ఎందుకు ఇష్టం చిన్నప్పుడు వెతికి వాళ్ళు మెడ్రాస్కి వెళ్తే హిగిన్ బోధంశ లేదంటే ల్యాండ్ మార్క్లో ఇక్కడికి వచ్చిన తర్వాత యుఎస్ లాంటి వెళ్తే బ్యాన్స్ అండ్ నోబుల్స్ అలాంటి పుస్తకాలకు వెళ్ళి వెతికే వాడిని పుస్తకాల కోసం తప్పన పడతాను పుస్తకాల కోసం ఇదంతా దేనికి చేస్తానంటే టు అండర్స్టాండ్ ఈ చద కల్చర్ మనం వేరే సంస్కృతులను అర్థం చేసుకోవటం అన్ని జీవితాలను మనం బతకలేము కానీ ఒక్కొక్క పుస్తకంలో రాసే జీవితం దాని దానికి సంబంధించిన అంశాలు మనల్ని చాలా ప్రభావితం చూపిస్తాయి అలాగే మనకి పొద్దున్నే చదువుతా నేను వనవాసిని విభూతి భూషణ్ బందోపాధ్యాయ గారిది వనవాసిని పుస్తకం చదువుతూ వచ్చాను ఆ విభు దాంట్లో అది ఏముంటుందంటే అది తెలుగు ట్రాన్స్లేషన్ అది అలాంటిది ఆయన గురించి చదువుతూ ఉంటే మనకి పంతొమ్మిది వందల పద్నాలుగు ఇరవైలో ఎలా ఉండేది కలకత్తా అప్పుడు పరిస్థితులు ఏంటి అప్పుడు ఆలోచన విధానం ఎలా ఉండేది అలాంటి ఇట్లాంటివన్నీ మనకి చాలా అవగాహన అవుతాయి చాలా అర్థం అవుతాయి అలాంటిది మనకి ఈ రోజున లక్ష్మి మేడం లక్ష్మి ముత్తేశ్వర పూరి గారు రచించింది ఆమె సూర్యుని కబళించింది అనే పుస్తకం ముందు అది ముందు కొంత అవగాహన ఉంది కానీ ఈరోజు మరి తెలుగులో తిరిగేస్తూ ఉంటే నాకు ఒకటి అనిపించింది ఆమె సూర్యుని కబళించింది అంటే నాకు ఎంత శక్తి ఉండాలి ఎవరు సూర్యుని కబలిస్తారు అత్యంత శక్తి ఉన్న శక్తివంతులు అది హనుమాన్జీ బజరంగు గారు అంటే ఆయనే వెళ్ళి సూర్యుని కబలించడానికి వెళ్ళాడని చెప్పి అంటే ఇది ఏంటంటే ఒక ఎక్స్ట్రీమ్ ఒక ఒక కంపారిజన్ అంటే నువ్వు సాధించదలుచుకుంటే సూర్యుని కూడా మింగేయగలమని ఒక ధైర్యం చెప్పడం దీని వెనక దీని వెనక ముఖ్య ఉద్దేశం అంటే ఇందాక మన సత్యకుమార్ యాదవ్ గారు చెప్పిన చాలా గొ గొప్ప మాటలు చెప్పారు గుర్తు చేశారు మనకి మనం ఎప్పుడు కూడా ఇంగ్లీష్లో మిస్టర్ అండ్ మిస్సెస్ అంటామని చెప్తాం కానీ తెలుగులో మటుకు మనం ఎప్పుడు కూడా మన మన దేశ సాంప్రదాయంలో మనం ఎప్పుడు స్త్రీనే ముందు పెడతాం ఇది మాతృస్వామ్య వ్యవస్థ అందుకే భారత్ మాతాకి జై అంటాం తప్ప భారత్ పితాని మాట్లాడడం భారత్ మాతే అంటాం మనం అంటే స్త్రీకి మాతృస్వా స్వామ్య వ్యవస్థకి మనం ఇచ్చే అత్యంత గౌరవం అలాగే ఆమె సూర్యుని కబలించింది ఏంటంటే ఇది ఎంత ఇన్స్పైరింగ్ టైటిల్ అంటే ఆవిడ సూర్యుని గమనించడం ఏంటి ఇలాంటివన్నీ ఫస్ట్ చదువుతాయి మనకి చదివే వాళ్ళకి ముందు ఎలా ఒక టైటిల్ ఎలా ఉండాలి అనేది అంటే మీకు ఇలా చదువుతుంది ఓజి అంటే ఏంటంటే మీరు ఎట్లాగే సినిమా పరంగా మీరు ఆలోచిస్తారు అంటే అదేంటంటే అట్లాగా అంటే ఎప్పుడు ఒక పుస్తకం టైటిల్ అదే ఫిల్మ్ టైటిల్ ఏదైనా సరే ముందు మనల్ని ఉత్సుకత రేకెత్తించారు అలాంటిది ఆవిడ లక్ష్మీ మురుదేశ్వర్ పూరి గారు ఆవిడ ఒక డిప్లొమాట్ ఒక ఐఎఫ్ఎస్ చదువుకొని ఆవిడ డిప్లొమాట్ అలాగే ఫార్మర్ అసిస్టెంట్ సెక్రటరీ జనరల్ యుఎన్కి ఆవిడ నుంచి మనం ఎలాంటి పుస్తకం ఆలోచిస్తాం జనరల్గా రాశారంటే ఇలాంటి పుస్తకం అయితే ఆలోచించం అంటే స్టార్టింగే మనకి మధుబాబు గారి షాడో నవల్స్ లాగా లాగిపెట్టి పెట్టి కొట్టేయడం ఎలా వస్తుంది మనకి ఒకవేళ వింటి నదుల బాణలో ముందుకు పరిగెట్టాడు అనేది ఒక యాక్షన్తో స్టార్ట్ అవుతుంది ఎనీ గుడ్ స్టోరీ షుడ్ క్యాప్టివేట్ యూ ఇమీడియట్లీ షుడ్ గ్రాబ్యూ ఇంటు ది నెరేటివ్ అలాంటిది ఈ పుస్తకం మీరు చదువు మీరు చదవండి ద దయచేసే పుస్తకం అయితే దీంట్లో బాగా నచ్చింది ఏంటంటే ముందు రావటంతో ఒక బీకా అనే కుర్రవాడిని ఒక ఇద్దరు ఆడ అమ్మాయిలు మాలతి కమలా అమ్మాయిలు ఇద్దరు వాళ్ళని చ ఏడిపిస్తూ ఉంటారు వాళ్ళిద్దరిని ఏడిపిస్తూ ఉంటారు ఆ బీకా అనే ఒక కుర్రోడు కందు ఒక అరవై మంది కుర్రాళ్ళు వాళ్ళు రోడ్డు మీద వెళ్తూ ఉంటే వాళ్ళు గ్రామంలో వెళ్తుంటే వాళ్ళు ఏడిపిస్తూ ఉంటారు మీకు చదువులు ఏంటి అది వాళ్ళు కూర్చుంటే వాళ్ళని ఏడిపిస్తూ ఉంటే ఆ మాలతి అనే యాక్చువల్లీ కథనాయి కోపం వచ్చి చిన్నపిల్ల కోపం వచ్చినప్పుడు నేను తలుచుకుంటే నేను మట్లో కలిపేస్తానని అంటాను అంటే వాళ్ళందరూ కుస్తీ యోధులు వాళ్ళందరూ కుస్తీ పట్టు